ఈ సాయంకాల సమయంలో కొద్ది నిమిషములు దేవుని యొక్క మాటలు వినాలని మీకు మనవి చేస్తున్నాము. మీ అందరికీ సువార్త ప్రకటించడానికి వచ్చామండి. సువార్త అంటే ఏమిటి అంటే మంచి వార్త. ప్రతిరోజు కూడా మీరు ఎన్నో వార్తలు ఉంటాయి. అందులో కొన్ని దుర్వార్తలు ఉంటాయి, కొన్ని చెడు వార్తలు ఉంటాయి, కొన్ని మరణకరమైనటువంటి వార్తలు ఉంటాయి. మేము ప్రకటించే వార్త ఏమిటి అంటే ఇది మంచి వార్త. ఏమిటి ఆ మంచి వార్త అంటే దేవుని యొక్క వాక్యము ఈ విధంగా సెలవిస్తుంది. ఏమని సెలవిస్తుందంటే, ఇదిగో ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన సువార్తమానము నేను మీకు తెలియపరుచుతున్నాను. ఈ సువార్త అనేది ఎవరికి సంతోషకరమైన వార్త అంటే ఏదో ఒక కులానికో ఒక మతానికో సంబంధించినది కాదండి. ఇది ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైనటువంటి మార్త వార్త అండి. ఏమిటి ఆ ప్రజలందరికీ కలుగబోవు మహా సంతోషకరమైన వార్త ఏమిటంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి పేరునకు అర్థం ఏమిటంటే ఆయన రక్షకుడు. ప్రతి ఒక్కరిలో వారి యొక్క పేరులో అర్థం ఉంటుంది. అయితే యేసు ప్రభు వారిలో ఉన్నటువంటి పేరులో ఉన్న అర్థం ఏమిటంటే ఆయన రక్షకుడు. దేని నుంచి రక్షిస్తాడంటే పాపముల నుండి ఆయన రక్షిస్తాడు. ఈ రోజున ప్రతి మనిషి కూడా తన నోటి ద్వారా, చూపుల ద్వారా, ఆలోచన ద్వారా, ప్రవర్తన ద్వారా, తలంపుల ద్వారా ప్రతి మనిషి కూడా పాపము చేస్తూ ఉన్నాడు. అందుకే దేవుని యొక్క వాక్యం ఏమని సెలవిస్తుందంటే, ఏ భేదమును లేదు, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించే గొప్ప మహిమను పొందలేకపోతున్నారని. ఈ లోకంలో చాలా చాలా రకరకాల భేదాలు ఉండొచ్చు, కానీ పాపం విషయంలోనైతే అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుందండి. ఈ రోజున చదువుకున్న వారని, చదువు లేని వారని, డబ్బున్న వారని, డబ్బు లేని వారని, నల్లవారని, తెల్లవారని ఈ రోజున చాలా రకరకాల భేదాలు ఉంటాయి. కానీ పాపం విషయంలోనైతే అందరూ కూడా త్రోవ తప్పిపోతున్నారండి. నాలో ఏ పాపము లేదు అని చెప్పినటువంటి మనిషి ఈ భూమి మీద ఎవరు కూడా లేరండి. ప్రతి ఒక్కరు కూడా ఏదో ఒక శరీర కోరికల వలన, ప్రతి మనిషి కూడా పాపంలో జీవిస్తున్నాడు, పాపంలో పడిపోతున్నాడు అండి. కానీ ఆ పాపంలో పడిపోతున్నటువంటి మనల్ని, పాపంలో జీవిస్తున్నటువంటి మనల్ని, చెడిపోయినటువంటి పాడైపోయినటువంటి మనల్ని రక్షించడానికి యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చాడండి. ఎందుకంటే పాపం వలన వచ్చే జీతము మరణము అని దేవుని యొక్క వాక్యము సెలవిస్తుందండి. మనం ఈ భూమి మీద చేసినటువంటి పాపం వలన మనిషికి ఏం కలుగుతుందంటే మరణము అనేది, నిత్య నరకము అనేది కలుగుతుందండి. మనం ఉదయం నుంచి సాయంకాలం వరకు పొలంలో పని చేసుకుంటున్నప్పుడు సాయంకాలం అయ్యేసరికి మనకు ఒక కూలి అనేది వస్తుందండి. ఆ మనం పగలంతా కష్టపడిన దానికి, మనకు పగలంతా పని చేసినందుకు కూలి ఏ విధంగా వస్తుందో అదే రీతిగా మనం బ్రతికినంత కాలం, ఈ భూమి మీద జీవించినంత కాలంలో మనం చేసిన పాపములను బట్టి కూడా మనకు జీతము అనేది అది నిత్య నరకంగా వస్తుందండి. అక్కడ మరణించిన తర్వాత రెండు మార్గాలు ఉన్నాయి. ఒకటి పరలోకము అనేది ఉంది, రెండవది నరకము అనేది ఉందండి. ప్రతి ఒక్కరు కూడా నమ్ముతారు స్వర్గం అనేది ఉంది, నరకము అనేది ఉందండి. కాబట్టి ఆ నరకంలో ఏముంటుందంటే దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది, అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు, యుగ యుగములు నరకంలో ఎంతో వేదన ప-, పడాలి, ఎంతో శిక్ష అనుభవించాలి. ఒక చుక్క నీటి కొరకు ఎంతో దాహంతో ఒక వ్యక్తి ఆ నరకంలో ఎంతో యాతన పడుచు ఉన్నాడండి. ఆ భయంకరమైనటువంటి ఆ నరకం నుంచి, ఆ భయంకరమైనటువంటి శిక్ష నుండి, మన పాపముల నుండి రక్షించడానికి దేవాది దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి లోకానికి వచ్చి నీకోసం నా కోసం మనందరం ఈ భూమి మీద చేసినటువంటి పాపముల నుండి విడిపించడానికి, ఆ పాపం వలన వచ్చే నిత్య నరకం నుంచి ఆయన తప్పించడానికి, మనకు శాంతి సమాధానం కలిగించడానికి యేసు ప్రభు వారి ఈ లోకానికి వచ్చి ఆయన మన కొరకు మరణించి, ఆయన మన కొరకు, మనం చేసిన పాపముల కొరకు, మనం చేసిన దోషముల కొరకు ఆయన మన కొరకు ఆయన calvary శిలువలో ప్రాణం పెట్టాడండి. దేవుడు నీ కులాన్ని మార్-, మార్చుకోమని, నీ మతాన్ని మార్చుకోమని దేవుడు అడగడం లేదు.